నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో DM and HO doctor Anna Prasanna Kumari, DCHS doctor Sridhar తో సహా పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మంగళవారం పెద్దపల్లి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో DM and HO doctor Anna Prasanna Kumari, DCHS doctor Sridhar సహా పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. పూల బుకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా DM and HO doctor Anna Prasanna Kumari మాట్లాడుతూ డాక్టర్స్ డే సందర్భంగా తమను సన్మానించిన లయన్స్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు తమ సేవలను గుర్తిస్తున్నారని, గతంలో ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకు అనుమానం ఉండేదని, ప్రస్తుతం డాక్టర్లు కమిటెడ్ గా వర్క్ చేయడం వల్ల ప్రజల మన్ననలు పొందుతున్నారని అన్నారు. ప్రభుత్వం అన్ని రకాల ఎక్విప్మెంట్స్, హెచ్ఆర్లను నియమించడం వల్ల మెరుగైన వైద్య సేవలు అందించగలుగుతున్నామని తెలిపారు. జిల్లాలో 104 సబ్ సెంటర్స్ ఉన్నాయని, చిన్న చిన్న జబ్బులకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈ డాక్టర్స్ డేని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు మా డాక్టర్స్ అందరినీ సన్మానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు డాక్టర్స్ యొక్క సేవల్ని గుర్తిస్తా ఉన్నారు. ఇంతకు ముందు కొంచెం అనుమానం ఉంటుండే గవర్నమెంట్లో పనిచేసే డాక్టర్స్ అంటే, కానీ ఇప్పుడు మా డాక్టర్స్ అందరూ ఎంతో కమిటెడ్గా వర్క్ చేయడం ద్వారా ప్రజల యొక్క మన్ననలను చూరగొంటా ఉన్నారు. ఇది చాలా ఆనందదాయకం. అంతేకాకుండా గవర్నమెంట్ కూడాను ప్రతి హాస్పిటల్లోనూ అక్కడ ఆ స్థాయికి సంబంధించినటువంటి అన్ని ఎక్విప్మెంట్ని కానీ, తర్వాత హెచ్ఆర్ని కానీ అందరినీ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టడం ద్వారా ప్రజలకి మేము పూర్తి స్థాయిలో సేవలు అందించగలుగుతున్నాము. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అయితే మీకు ఏమైనా చిన్న చిన్న జబ్బులు వచ్చినప్పుడు తక్షణమే మీకు అంటే మీ దగ్గరలో, మీ ఇంటి దగ్గరలో మీకు ట్రీట్మెంట్ అంతా దొరుకుతుంది. డాక్టర్స్ అందరూ కూడా మన జిల్లాలో ప్రతి పిహెచ్సిలో కూడా డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. అంతేకాదు 104 సబ్ సెంటర్లు అంటే ప్రతి మూడవ గ్రామంలో కూడా మనకు సబ్ సెంటర్లు ఉన్నాయి. దానిలో కూడా మంచి క్వాలిఫైడ్ ఆఫీసర్స్ MLHPs ఉన్నారు. కాబట్టి వారు మీకు సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడాను ఎంతో బాధ్యతతోని కమిట్మెంట్గా వాళ్ళు పనిచేస్తూ ఉండగా మీరు వాళ్ళ యొక్క సేవలను వినియోగించుకోవాలని ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నారు.
డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ డాక్టర్స్ డే సందర్భంగా తమను సన్మానించిన లయన్స్ క్లబ్ మరియు ఐఆర్సిఎస్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. గత సంవత్సర కాలంగా జిల్లా ఆసుపత్రిలో గణనీయమైన అభివృద్ధి సాధించడం జరిగిందని, మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్నామని, ప్రజలు పెద్దపల్లి నుండి కరీంనగర్ పోయే అవసరం లేకుండా వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ రోజు సన్మానంతో తమపై బాధ్యత మరింత పెరిగిందని అన్నారు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా డిఎంహెచ్ఓ మేడం గారిని, నన్ను, ఆర్ఎంఓ గారిని అండ్ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క డాక్టర్ని సన్మానించిన లయన్స్ క్లబ్ అండ్ ఐఆర్సిఎస్ వాళ్లకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత సంవత్సర కాలంలో మనం మంచి గణనీయంగా అభివృద్ధి చేసాము హాస్పిటల్ని. ఒక స్పెషాలిటీ అని కాకుండా మల్టీ స్పెషాలిటీ లాగా మనం అన్ని స్పెషాలిటీస్ని కవర్ చేసాం. దీంట్లో లేదు అనకుండా dental, ophthal, general medicine, chest physician సేవలు, పిల్లల డాక్టర్లు, ఆర్థోపెడిక్ సర్జరీస్, రేడియాలజీ సేవలు అండ్ 2D echo సేవలు, ఇట్లా మనం ఒక ఎస్ఎన్సి చిన్నపిల్లల యూనిట్ కూడా పెట్టి మన peddapalli ప్రజలు కరీంనగర్కు పోయే అవసరాన్ని చాలా మటుకు తగ్గించాం అండ్ సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఈ వీళ్ళు మాకు చేసిన సన్మానానికి ఇంకా బాధ్యతగా మేము ఇంకా పనిచేస్తామని చెప్పి ప్రజలు ఈ హాస్పిటల్ సేవలను వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు కావేటి రాజగోపాల్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా DM and HO doctor Anna Prasanna Kumari, DCHS doctor Sridhar తో పాటు పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించడం జరిగిందని తెలిపారు.
డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యులను సన్మానించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సన్మానం ఎందుకు చేయడం జరిగిందంటే, మీరు గతంలో ప్రభుత్వ ఆసుపత్రులు అంటేనే అయ్యో మనం పోతే ఎట్లుంటుంది బాగుండదు కదా అనే టైపులు ఉండే. అటువంటిది ఇప్పుడున్న పరిస్థితులలో ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా మన గవర్నమెంట్ హాస్పిటల్ నడుస్తుంది ఇక్కడ పెద్దపల్లిలో. ఎందుకంటే కిటకిటలాడుతూ నువ్వు పొద్దుటి నుంచి పొద్దుగా వరకు ఓపీ ఉంటుంది, అలాగే ఆపరేషన్ థియేటర్లు ఫుల్లే ఉంటున్నాయి. ప్రతిదీ ఏది కానీ డెలివరీస్ కానీ ఏవైనా సరే ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. మనకు ఎక్విప్మెంట్ కూడా బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్ ఉంది పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో. అలాగే మనకు ల్యాబ్ కూడా 100% మొత్తం అన్ని టెస్టులు ఇక్కడనే అవుతున్నాయి. ప్రతి టెస్టులు ఇక్కడనే చేస్తుంటారు కనుక ప్రతి ఒక్కరు కూడా మనకి రేడియాలజిస్ట్ ఉన్నారు, మనకు పిల్లల డాక్టర్ ఉన్నారు, డిజి హోల్ ఉన్నారు, అలాగే పల్మనాలజీ ఉన్నారు, అలాగే మనకు ఆపరేషన్ సంబంధించినటువంటి డాక్టర్లు ఉన్నారు, అలాగే డెంటిస్ట్ ఉన్నారు, కంటి వైద్యులు ఉన్నారు. ప్రతి ఒక్క డాక్టర్ లేని డాక్టర్ అంటూ లేడు. ప్రతి ఒక్కరు కూడా మనం ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ను ఉపయోగించుకోవాలని చెప్పి మేము లయన్స్ క్లబ్ ద్వారా విన్నవించుకుంటున్నాం. మనము ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటే ఆడపిల్లలు తక్కువ మంది జన్మిస్తున్నారని చెప్పేసి ఒకటి మనం చూస్తున్నాం. అయితే వాస్తవంగా కూడా స్కానింగ్ సెంటర్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన యొక్క డిఎంహెచ్ఓ ప్రసన్నకుమారి మేడం గారు చాలా బ్రహ్మాండంగా చేస్తుండ్రు. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు అంటే ఏది కానీ రిజిస్టర్ లేకున్నా కానీ అనుమతి లేని ఒక హాస్పిటల్ మొత్తం బంద్ చేసుకుంటూ, అలాగే మొత్తం స్కానింగ్ సెంటర్లు మొత్తం దాదాపుగా అంటే మేడం వస్తుందంటేనే భయపడే పరిస్థితి తెచ్చారు. మళ్ళీ అలాగే పల్లెటూళ్ళల్లో కూడా ఉన్నటువంటి డిఎంహెచ్ఓ అంటే మొత్తం అన్ని పిహెచ్సిల నుంచి కూడా ఇక్కడికి రెఫర్ చేసి ప్రతి ఒక్క పేషెంట్లను ఇక్కడ పంపించే పరిస్థితి ఉంది.
ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య
అందరికి కూడా అంటే మేడం గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలపాల్సింది ఏంటంటే 100%గా ఆమె కూర్చోకుండా మిగతా వాళ్ళని కూర్చోనివ్వకుండా 100%గా ఆమె వృత్తి ఖచ్చితంగా చేస్తుందని చెప్పి చెప్పడం అధ్యక్షుడు. ఎందుకంటే మనం చూసినాం గతంలో 2-3 హాస్పిటల్స్ కూడా స్ట్రిక్ట్గా చేసి బంద్ చేయించడం కూడా జరిగింది. అన్నింటినీ కూడా దానికి తగ్గట్టు మన కలెక్టర్ గారు కూడా మంచి సపోర్ట్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి పర్యవేక్షకులు ఎవరైతే ఉన్నారో శ్రీధర్ డాక్టర్ గారు, ఎందుకంటే తను పర్యవేక్షణలో 100% సక్సెస్ చేస్తుంటాడు. ఎందుకంటే ఇక్కడనే ఉండి తను వాస్తవంగా కూడా ఎన్ని పనులు ఉన్నా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఇక్కడనే ఉంటాడు. దాదాపుగా అందరినీ కూడా ఇది చేసి ఇవాళ మంచి అంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఎక్కువ మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నట్లో మనం అతిశయోక్తి లేదు. కనుక దయచేసి అందరూ కూడా పెద్దపల్లి నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఇక ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి ప్రతి డాక్టర్ కూడా అవైలబుల్ ఉంటుండ్రు. ఏదైనా ఉన్నా కానీ సార్ కంప్లైంట్ చేస్తే వెంటనే దాన్ని ఇచ్చేస్తున్నాడు, రెక్టిఫై చేస్తుండ్రు. కనుక దయచేసి ఇంకా ఇంకోటి మన ఫుడ్ కూడా పొద్దున్న లేస్తే మనం లయన్స్ క్లబ్ ద్వారానే ఇక్కడ టిఫిన్లు పెడుతున్నాము. అలాగే ఇప్పుడు ఇవాళ కూడా మేము మూలస్థలాల్లో ఉన్న స్కూల్లో మేము దాదాపు 1,00,000 విలువ చేసే ఫ్యాన్లు కానీ, కరెంటు కానీ, వాళ్ళకు స్కూల్ పిల్లలకు టైలు, బెల్టులు, సామాగ్రి, వస్తు సామాగ్రి ప్రతిదీ మేము అందించడం జరిగింది. కనుక అంటే మేము రెగ్యులర్ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాము లయన్స్ క్లబ్ ద్వారా. అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. కనుక మీరు అందరూ కూడా అంటే ఈ యొక్క హాస్పిటల్ని ఉపయోగించుకోవాలి, మీ యొక్క డాక్టర్లతో మీరు సేవ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అనంతరం city news reporter D Laxman, camera person Tirri Sudhakar Goud, 6 TV reporter Anji, DCHS doctor Sridhar కు స్వీట్లు తినిపించి పూలే బుకే అందించి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.